అందరికీ నమస్తే, welcome to M R media Telangana. Right, Meenakshi Natarajan నిన్న రేవంత్ రెడ్డిని కలిసింది. ఆయన నివాసంలోనే పోయి కలిసింది. చాలాసేపు చర్చలు జరిగినాయట. ఆ చర్చలలో భాగంగా మెయిన్ కలవడం ఉద్దేశం ఏంటి అంటే మిల్లామాగి మిస్ ఇంగ్లాండ్కు సంబంధించి వ్యవహారం ఏదైతే ఉన్నదో ఆ వ్యవహారంలో ఏదైతే దాదాపు ఇబ్బంది పెట్టిండ్రు, మిల్లామాగిని ఇబ్బంది పెట్టిండ్రు, ఆ జరిగింది తప్పక్కడే జరిగింది అని చెప్పేసి వీడియోలు కూడా వచ్చినాయి. సోషల్ మీడియాలో రెండు మూడు వీడియోలు కూడా వైరల్ అయినాయి. సీక్రెట్గా ఏర్పాటు చేసుకున్నారు కదా సౌహముల హోటల్లో విందు, వాళ్ళకి సంబంధించిన బిజినెస్ మ్యాన్స్కు సంబంధించి కానీ లేకపోతే ఆ పెద్ద పెద్ద బడా బడా కాంట్రాక్టర్లకు సంబంధించి కానీ వాళ్ళ పట్ల మీరు కొంచెము చిలిపి ప్రశ్నలతోని అట్లా ఇట్లా అని చెప్పేసి మాట్లాడాలని చెప్పేసి మొన్న ఆయన ఉన్నారు కదా, ఆయన మాట్లాడిండు, జయేష్ రంజన్ ఆయన మాట్లాడిండు. ఆయన మాట్లాడిన తర్వాత ఇక ఈ ముచ్చట meenakshi natarajan దగ్గర దాకా ఎప్పుడో పోయింది. కానీ నిన్న సమావేశం ఏర్పాటు చేసుకోవడానికి పోయిండ్రు, జూబ్లీ హిల్స్ నివాసంలోకి పోయింది. పోయి ఒక గంటన్నర గంట చర్చ జరిగిందట. ఆ గంట గంటన్నర చర్చల మిస్ ఇండియా మిల్లామా మిస్ ఇంగ్లాండ్ మిస్ ఇంగ్లాండ్ మిల్లామాగికి సంబంధించిన అంశాలు తెర మీదకి వచ్చినాయి. ఎందుకు ఇట్లా డ్యామేజ్ కంట్రోల్కు దిగుతా ఉన్నారు, అయినప్పటికి కూడా ఏం జరిగిందంతా తెలిసిపోయింది, ఆగమైంది. ఇంకా కొన్ని మొట్టికాయలు వేయచ్చు, వేసే ఉంటారు. కనీసము ఈ పోటీలు నిర్వహించినప్పుడు అది నిర్వహణనే కాంట్రవర్సీల మధ్య జరిగింది. పాకిస్తాను ఇండియాకు ఉద్రిక్త వాతావరణం ఏర్పడుతూ ఏర్పడిన మధ్యలో ఈ మిస్ వరల్డ్ పోటీలు అవసరమా అని చెప్పేసి ఇప్పుడు పైసలు లేవని అంటారు, మళ్ళా అన్నిటికీ అందాల పోటీలకు ఖర్చు పెడతామని చెప్తారు, ఏడికేలు వస్తాయి పైసలు అని చెప్పేసి. ఒకవైపు గవర్నమెంట్ ఉద్యోగులు, బస్సు కార్మికులు, ఇటు పోతే ఆర్టీసీ ఎంప్లాయీస్, ఇంకా చాలా మంది నిరుద్యోగులు ఇట్లా ధర్నాలు ప్రొటెస్టులు చేసుకుంటూనే పోతా ఉన్నారు. ఇప్పుడు పైసలు లేవు కదా, మరి ఎందుకు పోటీలు నిర్వహిస్తా ఉన్నారు, రైతులకు రైతు భరోసా వేయకపోతే అని చాలా మంది చాలా విమర్శలు లేవనెత్తింది. ఈ విమర్శల నేపథ్యంలో మరి ఇవన్న చక్కదనంగా పెట్టిండ్రు అంటే వాళ్ళని ఇబ్బంది పెట్టుడు, అమ్మాయిలను ఇక్కడికి వచ్చిన వాళ్ళను గోకుడు, ఇగో ఇట్లాంటి కార్యక్రమాలతో ముందడుగు వేరట. మిస్ ఇంగ్లాండ్ మిల్లామాగి చెప్పుడు కూడా చెప్పింది, ఇలా నన్నే తప్పు పడతా ఉన్నారు, నన్నే నా మీదనే బట్టగాల్చి మీదేస్తా ఉన్నారు, నన్నే బదనాం చేస్తా ఉన్నారు అని చెప్పేసి. ఇంకా కొంతమంది మిస్ వరల్డ్ పోటీదారులు కూడా, కంటెస్టెంట్లు కూడా ఇబ్బంది ఎదుర్కొన్నారు. నువ్వు గ్రేట్, అసలు నువ్వు ధైర్యం చేసి బయటకు చెప్పినావు, మేము చెప్పలేకపోతున్నాం, అట్లాంటి ఇబ్బందులు మేము ఎదుర్కొంటా ఉన్నాం, ఒక వేశ్యగా మమ్మల్ని చూస్తా ఉన్నారని అందరి మందులలో ఉండనట. తర్వాత కొంచెం చిలిపిగా కొంచెం తుంటరిగా చేయాలని చెప్పేసి జయేష్ రంజన్ చెప్పే చెప్పిండు కదా, ఆయన జయేష్ రంజనే కదా, ఆయన చెప్పిండు కదా. చెప్పిన తర్వాత ఏమైందయ్యా కథ అని అంటే, ఇప్పుడు ఈ అంశం ఇటు పక్కకు పెడితే రేవంత్ రెడ్డి డ్రెస్ సెన్స్ గురించి పొరక పొరక అరుచుకున్నదట meenakshi natarajan. ఆమె కలవడానికి వచ్చినప్పుడు కూడా, ఆమె ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిగా వచ్చినాడు కూడా టీ షర్ట్ వేసుకొని పోయిండు కలిసేటందుకు. ఇంకా ఇక్కడ మన ఛాంపియన్షిప్ వచ్చిందన్న పోలే కూడా టీ షర్ట్ వేసుకొని పోయిండు. టీ షర్ట్ వేసుకొని కలిసిండు వాళ్ళని కూడా. మొత్తం మీద టీ షర్ట్ ఎత్తాడు, ఇట్లా ముడి పెడతాడు. ఆ డ్రెస్సింగ్ స్టైల్ మొత్తం సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఘోరంగా అంటే ఘోరంగా వైరల్ అయింది. ఒక ముఖ్యమంత్రి వేసుకోవాల్సిన బట్టలైన ముఖ్యమంత్రి ఎట్లుండాలో ఖద్దరు కడగు బట్టలు వేసుకొని, సరే ఖద్దరు వేయకపోయినా పేద ముఖ్యమంత్రి కదా, ఖద్దరు కడగు బట్టలు వేయకపోయినా కూడా ఉన్న దాంట్లో డిగ్నిటీ మెయింటైన్ చేయాలి. ఓ ఐరన్ కొట్టిన బట్టలా లేకపోతే ఖద్దరే ఎత్తాడు, మొత్తం ఖద్దరే ఎత్తాడు సొక్కాలు, కానీ కింద వేరే ఎత్తా మీద వేరే ఎత్తాడు, ఆ వేసిందాన్ని ఇట్లా ముడిగడతాడు, లేకపోతే కింద షూ వేరే వేస్తాడు, కింద పాయింట్ కలర్ వేరే వేస్తారు. ఏ బట్టలు వేసుకుంటా నీకేందో అని అంటారు. కానీ ఒక ముఖ్యమంత్రి అనగానే ఎట్లా మీ మాటకు విలువియ్యరు, మీ సీటుకు విలువిస్తారు కాబట్టి మీ మాటకు ఎట్లా విలువయ్యారు? ఎందుకంటే మీరు నవ్వేటోళ్ళ ముంగట జారి పడ్డట్టు వేసుకుంటారు ఏడవైనా. మీ మాటకు ఎట్లా విలువయ్యరు, అబ్బాయి ఏం మాట్లాడతారు అబ్బాయి ఏం మాట్లాడడు అని చెప్పేసి చిన్నపిల్లలను గుంజుకొని పోయే పరిస్థితి. ఆఖరికి పెద్దోళ్ళు కూడా సభలల్లో కత్తే ఇగో రేవంత్ రెడ్డి మాట్లాడదాకా ఎక్కడికి పోయేది లేదు అని చెప్పేసి ఎక్కడికక్కడ పోలీసు పహారా పెట్టి ఎవరిని కనీసం ఒంటెలకు కూడా పోనీయలేని పరిస్థితి. అట్లా కూసోబెడతారు, కుక్కి పెడతారు. ఆడ ఇలా మాట్లాడితే వినని పరిస్థితి ఏర్పాటు చేసుకున్నాడు రేవంత్ రెడ్డి. సరే ఆ మాట్లాడితే వినని పరిస్థితి ఆయన భాషతోని ఆ బదనాం తెచ్చుకున్నారు, అది వేరు పక్కకు పెట్టుర్రి. ఇక meenakshi natarajan డ్రెస్ సెన్స్ గురించి పొరక పొరక తిట్టిందట. మీరేమో జాగింగ్ పోదామని అనుకుంటున్నారా, జాగింగ్ పోతానరా మీరు, ఎట్లా కలుస్తారు? ఆనాడు నేను వచ్చినాడు కూడా నన్ను టీ షర్ట్తోనే కలిసిండ్రు మీరు. అధికారిక కార్యక్రమాలలో టీ షర్ట్తో ఎట్లా పాల్గొంటారు మీరు? ప్రోటోకాల్ ప్రకారం పోవాలి కదా. ఆ బట్టలేంది ఒక హుందాతనంగా కనబడాలి కదా. కొద్దో కొద్దో రాష్ట్రాలల్లో మన తెలంగాణ రాష్ట్రంతో పాటు ఇంకా రెండు మూడు రాష్ట్రాలల్లో అధికారంలో ఉన్నది. కొన్ని రాష్ట్రాలలో మాత్రమే దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. ఆయన దాన్ని కూడా పోయేటట్టు చేయకుండ్రి మీరు. మీ వల్ల పార్టీ మొత్తం పలసనైపోయింది, పార్టీ మొత్తం ఆగమైపోయింది, కాంగ్రెస్ పార్టీ పరువు ఇజ్జత్ మొత్తం పోతుంది దేశవ్యాప్తంగా. ఇలా తెలంగాణ రాష్ట్రంలో పాలన చూసి దేశవ్యాప్తంగా ఎక్కడా మనల్ని నమ్మే సిచ్యువేషన్ లేదు. ఉన్న పరువన్న కాపాడుండ్రి, జర హుందాతనం మెయింటైన్ చేయండి. ఆ బట్టలేంది, ఆ తరీకేంది, ఆ లచ్చమేంది, ఆ లెక్కేంది అని చెప్పేసి పొరక పొరక సొట్లు పెట్టిందట. ఇక ఈ ముచ్చట్లయితే వైరల్ అవుతా ఉన్నాయి సోషల్ మీడియాలో. రైట్, లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మీ MR media Telangana శనార్థి. చూస్తోళ్ళందరూ ఒక లైక్ కొట్టి షేర్ కొట్టుండ్రి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అందియండి.